Welcome to Vision5TV. Bandla Ganesh కోపం వస్తే ఎలా ఊగిపోతాడో, ప్రేమ వస్తే ఎట్లా మాట్లాడతాడో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఈ మధ్య బండ్ల గణేష్ ఆడియో ఒకటి లీక్ అయింది. ఇందులో త్రివిక్రమ్ను ఇష్టం వచ్చినట్లుగా తిట్టేశాడు. భీమ్లా నాయక్ ఈవెంట్కు తనకు అడ్డుకున్నారని త్రివిక్రమ్ అందంతా చేస్తున్నాడని బండ్ల గణేష్ ఓ అభిమానితో తన ఆవేదనను పంచుకున్నాడు. ఇక ఆ ఆడియో కాల్ ఆ మధ్య బాగానే వైరల్ అయింది. ఒక టైంలో ఆ ఆడియో వాయిస్ తనది కాదని బుకాయించాడు. ఆ తర్వాత ఓ టైంలో నిజాన్ని ఒప్పుకున్నాడు. ఆ వాయిస్ నాదే, ఆడియో నాదే, కోపంలో అన్నాను అంటూ చెప్పేశాడు. అయితే త్రివిక్రమ్ బండ్ల గణేష్ మధ్య కోల్డ్ వార్ ఏమి ఉంటుందా అని చాలామంది అనుకున్నారు. పవన్ కళ్యాణ్ వద్దకు వెళ్లకుండా బండ్ల గణేష్ను త్రివిక్రమ్ అడ్డుకుని ఉంటాడని, అందుకే ఇదంతా జరిగి ఉంటుందని ఎంత చర్చ జరిగింది అనుకున్నారు. ఇక ఇప్పుడు బండ్ల గణేష్ గబ్బర్ సింగ్ రీ రిలీజ్ కోసం ఏర్పాట్లు చేసిన ఈవెంట్లో మాట్లాడుతూ త్రివిక్రమ్కు సారీ చెప్పాడు. నాడు జరిగిన విషయం మీద నేడు క్షమాపణలు చెప్పేశాడు. తీన్మార్ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత చాలా బాధపడ్డాడంట బండ్ల గణేష్. తీన్మార్ టైంలోనే దబాంగ్ రైట్స్ పవన్ కళ్యాణ్ కొన్నాడంట. ఆ సినిమా బాగుందని సోను సూద్ చెబితే పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ రైట్స్ కొనేశారంట. పవన్ కళ్యాణ్ ఆ సినిమాను నిర్మించాలని అనుకున్నారంట. కానీ పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ మాట్లాడుకుని ఆ సినిమాను తనకు ఇచ్చారని, ఆ విషయాన్ని త్రివిక్రమ్ ఫోన్ చేసి చెప్పాడంటూ నాటి ఘటనలను బండ్లన్న గుర్తు చేసుకున్నారు. ఆ రోజు షూట్లో ప్రమాదం, పవన్ కళ్యాణ్ చనిపోయేవారు. ఎవరో అభిమాని ఫోన్ చేశాడు. ఏదో మూడ్లో ఉండి అలా అన్నాను. త్రివిక్రమ్ సారీ అంటూ నాటి ఆడియో లీక్ ఘటన గురించి కూడా చెప్పుకొచ్చాడు. ఇక ఇప్పుడు బండ్లన్న కంటిన్యూగా సినిమాలు చేస్తాడట. ఒక నెలలోపు అప్డేట్లు ఇస్తానని అన్నాడు. హరీష్ శంకర్తో ఖచ్చితంగా సినిమా ఉంటుందంటున్నాడు. అదే వేదికపై మాట్లాడుతూ తనకు ఓ ఛాన్స్ ఇవ్వమని చిరంజీవిని రిక్వెస్ట్ చేశాడు బండ్లన్న.